హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు సింపుల్గా స్నాక్ ఐటెం అనమాట. ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్ టైంలో అయినా మనం bread ఆమ్లెట్ అనేది చక్కగా ఒక రెండే రెండు నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఎంతో టేస్ట్గా ఉండే ఈ bread ఆమ్లెట్ అయితే చూడండి, మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా అనమాట రెండే రెండు నిమిషాల్లో రెడీ అయ్యే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేసుకోవాలో చేసుకుందామా. బౌల్ అయితే తీసుకున్నాం కదా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ కూడా ఇందులో వేసుకోవాలి బౌల్లోనే. అలాగే ఒక టమోటో, చిన్న సైజు టమోటో, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారం, రుచికి సరిపడా కారం, కొంచెం మిరియాల పొడి, ఈ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని చక్కగా ఈ ఉప్పు కారం అన్నీ బాగా ఈ టమోటోలకి ఉల్లిపాయలకి పడతాయి కదా. అలాగే మనం ఈ బ్రెడ్ ఆమ్లెట్కి అయితే ఒక 4 గుడ్లు తీసుకుందాము. గుడ్లు అయితే ఒక 4 గుడ్లు ఇలా పగలగొట్టి ఇందులో వేసేసుకోవాలి. గుడ్లు అయితే 4 వేసేసుకున్నాం కదా, చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద పాన్ అయితే పెట్టేసుకున్నాం కదా, కొంచెం అనమాట గీ వేసుకుందాము. ఇలా గీ వేసేసుకొని బటర్ అయినా వేసుకోవచ్చు అనమాట, ఏది లేకపోతే ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. అలాగే మనం ఈ బ్రెడ్ని ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకుందాము. క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే bread ఆమ్లెట్ క్రిస్పీగా వస్తుంది, మాడిపోకుండా. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే, అటు ఇటు కాల్చుకుంటే ఇలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. అలాగే మనం ఎన్ని బ్రెడ్లు అయితే చేసుకుంటామో అన్ని బ్రెడ్లు ఇలాగే ఇలా ఫ్రై అయిపోయినా పక్కన పెట్టేసుకుందాము. అలాగే కొంచెం బటర్ వేసుకొని పాన్ పైన బటర్ అయినా సరే ఆయిల్ అయినా సరే ఏదైనా సరే కొంచెం వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో కోడిగుడ్లు, ఈ గుడ్లు ఆమ్లెట్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ బ్రెడ్లు అయితే ఇలా ఉన్నాయి కదా, ఇలా చక్కగా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే మనకి ఈ బ్రెడ్ కానీ ఆమ్లెట్ అయినా సరే చక్కగా ఉడుకుతుంది. చక్కగా ఫ్రై చేసేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి. మనకి ఈవినింగ్ టైంలో అయినా సరే మార్నింగ్ టైంలో అయినా సరే ఒకే రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోయే స్నాక్ ఐటెము, టిఫిన్ లాగైనా సరే చేసుకోవచ్చు మనం. మనకి bread ఆమ్లెట్ కాలిందో లేదో ఒకసారి చూసుకొని ఇలా తిప్పేసుకోవాలి. ఇంతేనమాట, మనకి సింపుల్గా రెడీ అయిపోయి bread ఆమ్లెట్ అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా మనం పీసుల్లా కట్ చేసేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.